చూశానండి నేను. ఒక చిన్న సంఘటన మా ఊళ్ళో జరిగింది, నేను మీకు చెప్తాను. మా గ్రామంలో ఒకసారి ఏం జరిగిందంటేనండి, ఒక బీసీ కుర్రవాడు, అతని పేరు మీగడ ఇస్సాకు అనమాట. మీగడ దానియేలు గారి కుమారుడు అనమాట. బహుశా తను ముగ్గురు కొడుకుల్లో చిన్న కుమారుడు అయి ఉండొచ్చు, చిన్న కుమారుడు అనుకుంటున్నాను నేను. అతను చిన్న కుమారుడే, మ్యాక్సిమం చిన్న కుమారుడే. ఆయన పేరు మీగడ ఇస్సాకు. ఆయన కొంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయి కుటుంబ వ్యవహారాల్లో ఎంతో బాధను అనుభవిస్తూ, ఎంతో వేదన అనుభవిస్తూ ఒకరోజు ఆయనకి ఏమనిపించిందో ఏమో కానీ అక్కడ బూదవాడ ఆ తండాలో ఉన్నటువంటి మందిరానికి, యేసుక్రీస్తు ప్రార్థనా మందిరానికి ఆయన వచ్చాడండి ఒకరోజు. అదే మిట్ట మధ్యాహ్నం సమయంలో వచ్చాడు ఆయన. అప్పుడు అక్కడ ఉన్నటువంటి దైవజనులు హానోక్ గారు, నేను, మేమిద్దరం ఒంటరిగా మందిరంలో కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నాం ఆ సమయంలో. అప్పుడు ఈ మీగడ ఇస్సాకు అనే సహోదరుడు అక్కడికి వచ్చాడనమాట. వస్తే వందనాలు బ్రదర్ రండి అని కూర్చోబెట్టి మా ఇద్దరితో పాటు ఆయన కూడా కూర్చోబెట్టుకున్నాము. ఆయన ఏమడిగాడంటేనండి, అక్కడ ఉన్న పాస్టర్ గారిని, పాస్టర్ దైవజనులు హానోక్ గారిని, అన్న ఒక పాట పాడండి అని చెప్పాడనమాట. ప్రార్థన చేయమని చెప్పలేదు, వాక్యం చెప్పమని చెప్పలేదు, ఒక పాట పాడండి, ఆ పాట విందామని, ఒక పాట మీ నోట్ల నుంచి ఒక పాట విందాం, దేవుని పాట విందామని వచ్చానని చెప్పాడనమాట. అప్పుడు అక్కడ దైవజనులు హానోక్ గారు ఒక పాట పాడారు. ఏంటంటే ఆ పాట, కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు, నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా అనే పాట పాడితేనండి ఆ సహోదరుడు కళ్ళ నుంచి నీళ్లు గ్యాప్ లేకుండా, ఒక లోటా నీళ్లు మనం వంచేస్తే ఎలా తడిసిపోద్దో ఆ నేల అలా తడిసిపోయిందండి. అంటే ఎంత ఫీల్ అయ్యాడంటే ఆ పాటను అతను ఎంత స్వీకరించుకున్నాడంటే పాటను, అందులో లీనమైపోయాడనమాట. ఆ పాట వింటూ ఆయన తన హృదయాన్నంతటినీ ఒకనాడు ఏలి ఎదుట హన్నా వచ్చి తన హృదయాన్ని ఎలాగైతే దేవుని మందిరంలో కుమ్మరించిందో అలాగ తన హృదయాన్ని కుమ్మరించాడండి ఆయన. ఎంతగానో బలపడ్డాడండి ఆయన. ఆ పాట పాడిన తర్వాత ఎంతగానో సంతోషంగా షేక్ హ్యాండ్ ఇచ్చి బలపడిపోయి ధైర్యంగా ఇంటికి వెళ్ళాడండి ఆయన. ఒక పాటకు అంత పవర్ ఉంటుంది, దేవుని పాట.